కావేరి నదీ తీరం దగ్గర ఉన్న చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానే ఒక కొడుకు. అతని పేరు శివశర్మ. అయితే శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరగడం వలన, చెడు స్నేహాల వలన దురాచారపరుడై విలువలు లేని జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడు. కొడుకు చెడు ప్రవర్తన చూసిన తండ్రి ఒక రోజు తన కొడుకుని పిలిచి, కుమారా, నీ దురాచారాలకు చెడు ప్రవర్తనకు అంతే లేకుండా ఉంది. నీ గురించి మన ఊరి ప్రజలంతా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. నువ్వు చేసిన పనులకు ప్రజలందరూ నన్ను నిందిస్తూ నిలదీస్తున్నారు. వారికి సమాధానం చెప్పలేక నలుగురిలో తిరగలేకపోతున్నాను. దయచేసి ఒక్కసారి నా మాట విను. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించు. సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేసి ఆ మహాదేవుణ్ణి స్మరిస్తే నువ్వు చేసిన పాపాలన్నీ పోవుటియే కాక నీకు మోక్ష ప్రాప్తి లభిస్తుంది. దయచేసి నేను చెప్పిన ఈ మాట విను అని తండ్రి చెప్పగానే వెంటనే అతని కొడుకు, తండ్రి, నదిలో స్నానం చేయడం కేవలం మురికిపోవడానికి మాత్రమే తప్ప మరి దేనికి కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే మనకొచ్చే లాభమేమిటి? ఆ దీపాన్ని మన ఇంట్లో పెట్టుకుంటే మనకే వెలుగు వస్తుంది కదా అని తండ్రికి వ్యతిరేకంగా పెడసరంగా సమాధానం చెప్తాడా కొడుకు. కొడుకు చెప్పిన సమాధానం విన్న తండ్రికి విపరీతమైన కోపం వచ్చి, ఒరే నీచుడా, నా కొడుకును చెడపుట్టావు కదరా. కార్తీక మాస పవిత్ర ఫలమును అంత చులకనగా చూస్తున్నావు కదా. ఇక నువ్వు ఎంత మాత్రము మనిషి జన్మకు అర్హుడవు కాదు. ఇక నువ్వు అడవిలో రావి చెట్టు తొర్రలో ఎలక రూపంలో బ్రతకదువుగాక అని ఆ తండ్రి తన కుమారుణ్ణి శపిస్తాడు. ఆ శాపంతో కొడుకైన శివశర్మకు జ్ఞానోదయమై తన తండ్రి పాదాలపైన పడి, నన్ను క్షమించు నాన్న, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. దయచేసి నాకు శాప విమోచనము ఎప్పుడో, అది ఏ విధంగా కలుగునో, దానికి తగిన తరుణోపాయం ఏమిటో వివరించమని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ తండ్రి, నా శాపాన్ని నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు ఎలుక రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే కార్తీక మాస మహత్యము వింటావో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందుతావు అని తన కుమారుడికి చెప్పిన వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసిస్తూ అడవిలో దొరికే ఫలాలను తింటూ జీవిస్తూ ఉండేవాడు. అయితే ఆ అడవి కావేరీ నదీ తీరానికి దగ్గరగా ఉండడం వలన స్నానం కోసం నదికి వెళ్ళిన వారు అక్కడ ఉన్న ఈ రావి చెట్టు నీడలో కొంతసేపు విశ్రమించి లౌకిక విషయాలు మాట్లాడుకుంటూ నదీ స్నానానికి వెళ్ళేవారు. ఇలా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజు విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కావేరీ నదిలో స్నానం చేయడానికి బయలుదేరారు. అలా బయలుదేరి ప్రయాణంలో బాగా అలసిపోయి ఎలుక జీవిస్తున్న రావి చెట్టు కింద కూర్చొని తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ ఉంటాడు. అప్పుడే చెట్టు త్వరలో జీవిస్తున్న ఎలుక వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట దాక్కుని ఉంటుంది. అదే సమయంలో ఒక అడవి దొంగ ఆ చెట్టు కింద ఎవరో ఉన్నారని తెలుసుకుని ఒకవేళ వారు బాటసారులైతే వారి దగ్గర ధనాన్ని దోచుకోవచ్చనే ఉద్దేశంతో దగ్గరకు వచ్చి చూడగానే వాళ్ళందరూ మునీశ్వరులు. వారిని చూసిన మరుక్షణమే అతని మనసు మారిపోయి వెంటనే వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరందరూ ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు? మిమ్మల్ని చూసిన వెంటనే నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుతోంది. దయచేసి మీరెవరో చెప్పండి అని ప్రాధేయపడతాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, ఓ కిరాతకుడా, మేము కావేరీ నదిలో స్నానం చేయడానికి ఈ ప్రాంతానికి వచ్చాము. ఇప్పుడే స్నానం ఆచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాం. నువ్వు కూడా ఇక్కడ కూర్చొని కార్తీక పురాణాన్ని శ్రద్ధగా విను అని చెప్పగానే ఆ కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా వాడికి తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా గుర్తుకు వచ్చి karthika puranam విన్న తరువాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోతాడు. అలాగే ఆహారం కోసం చెట్టు వెనకాల దాగి కార్తీక పురాణాన్ని విన్న ఎలుకకి కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది, ఓ మునివర్య, నా జన్మ ధన్యమైంది. తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుంచి విముక్తి పొందాను అని తన వృత్తాంతమంతా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంత గొప్పతనం కలిగి ఇహలోకంలో సిరి సంపదలు, పరలోకంలో మోక్షాన్ని కోరుకునేవారు తప్పకుండా ఈ కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించాలి. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.